కేసీఆర్ చేసిన సర్వేనే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ సర్వే బోగస్ సర్వే, ఇది తప్పు సర్వే, ఇది జానారెడ్డి సర్వే, ఇది జానారెడ్డి సర్వే. సిగ్గు శరం ఉండాలేమన్నా బీసీలను ఇరవై ఒక్క లక్షల మందిని చంపడానికి. కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు ముంబై దుబాయ్లో ఉన్నాడు కూడా వచ్చి సర్వేలో పాల్గొన్నాడు. సమగ్ర సర్వే వెళ్ళిందాడ, ఏమైంది మరి, ఎటు పోయింది? ఇరవై ఒక్క లక్షల మంది ఏరి సంకలు గుద్దుకో అన్నా. దీన్ని చూసి మేము ఇది దేశానికి ఆదర్శమైన సర్వేనా ఇది? ముఖ్యమంత్రి గారు ఇరవై ఒక్క లక్షల మంది బీసీలు చచ్చిపోయిన బీసీల శవాలేడున్నాయి. ఎస్సీల జనాభా తగ్గింది, బీసీల జనాభా తగ్గింది, ఓన్లీ ఓసీలు పదహారు లక్షల మంది పుట్టిరే. జానారెడ్డి గారు ఎక్కడ చర్చ కూర్చుందామో చెప్పు, నేను వస్తా. మనిషివి ఇంకా ఎంతమంది రక్తం తాగుతావు బీసీల రక్తం? దీ ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి నువ్వు బ్యాక్ ఎండ్ లో చేసిన వర్క్ అంతా తెలుసు. ఎవరెవరికి ఏ ఆదేశాలు ఇచ్చి ఏ డాటా ఎక్కడి నుంచి రావాలి, ఎట్లా మ్యానిపులేట్ చేయాలని నువ్వు.
తెలంగాణలో ఈరోజు మొత్తం కులగణన సర్వే వస్తుంది, కులగణన వస్తుంది, కులగణన అదేదో భూతల స్వర్గం లాగా కులగణన తీసుకొస్తున్నామని వస్తున్నామని చెప్పారు. తీరా నిన్న ఈ సర్వే రిపోర్ట్ బయటకు వచ్చేసరికి ఇది భూతల స్వర్గం కాదు, భూతల నరకాన్ని చూపించారు. ఇరవై లక్షల పైన జనాభాని బీసీలని తగ్గించారు, పది లక్షల జనాభాని ఎస్సీలను తగ్గించారు, ఐదు లక్షల జనాభాని ఎస్టీలను తగ్గించారు.
అవును.
అంటే దాదాపు ఆ ఇరవై పది ముప్పై ముప్పై ఐదు లక్షల జనాభా ఎగిరిపోయింది. అంటే ఇరవై లక్షల జనాభా బీసీలు తగ్గించి, పది లక్షల జనాభా ఎస్సీలు తగ్గించి, ఐదు లక్షల జనాభా ట్రైబల్స్ తగ్గించి, పదిహేను లక్షల జనాభా అగ్రకులాలు పెంచుకున్నారు.
ఎస్.
ఇంతకన్నా భయంకరమైన వంచన, కుట్ర, మోసం భారతదేశ చరిత్రలో జరిగిద్దా? అసలు అగ్రకులాలు ఎందుకు మొదలుపెట్టారు ఈ కుట్రకి అని అంటే, దేశంలో ఈ తెలంగాణలో అగ్రకులాల మీద ఉయ్యడం ఒకటే తక్కువ. ఎందుకంటే తెలంగాణలో అగ్రకులాల శాతం ఎనిమిది శాతం వీళ్ళది, బిలో ఎయిట్ పర్సెంట్, ఇంకా చెప్పాలంటే సెవెన్ పర్సెంటే, ఏడు శాతం మాత్రమే అగ్రకులాలు ఉన్నారు.
ఓకే.
ఈ అగ్రకులాలు ఏడు శాతంలో కూడా చాలామంది తెలియదు. ఇందులో కూడా మళ్ళీ టోటల్ మైగ్రేషన్ వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు వీళ్ళు, చాలామంది వెళ్ళిపోయారు.
అవును.
అంటే చచ్చి బతికి బిలో సెవెన్ పర్సెంట్ వీళ్ళు ఉంటారు, గ్లోబ్ మొత్తం వెళ్ళిపోయారు.
అవును.
మిగతా వాళ్ళు ఈడ ఉండి భూములు, వ్యాపారాలు, రాజకీయాలు చేస్తారు. కొంతమంది మధ్యతరగతి ప్రజలు ఉన్నారు. ఇట్లా ఉన్నప్పుడు తెలంగాణలో వందల వేల సంవత్సరాల నుంచి రాజ్యం మీద, భూమి మీద, ఆర్థిక వనరుల మీద భూస్వామ్య రాజకీయ పెత్తనం చేస్తున్న ఈ ఐదు ఆరు శాతం ఉన్న అగ్రవర్ణాలని ఈ స్వాతంత్రం వచ్చినాక ఈ దేశంలో జనాభా, కులగణన చైతన్యం, బీసీ ఎస్సీ ఎస్టీ చైతన్యం ఇది మొత్తం వెల్లి విరిసిన తర్వాత, అరే నువ్వు ఏడు శాతం మందే ఉన్నవే, అగ్రకులాలు మొత్తం ఏడెనిమిది శాతం లోపే ఉన్నారే, తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కదా అన్న వాదన ఎప్పుడైతే వచ్చిందో ఆ వాదనకి భయపడిపోయారు ఈ అగ్రకులాలు.
ఓకే.
అరే ఆరు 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 ఏడు శాతం మేము ఉన్నాం, ఎనిమిది శాతం మేము ఉన్నాం, తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఇది ఎట్లనైనా ఈ లెక్కల్ని మాయ చేయాలి, లేకపోతే ఇజ్జత్ పోయింది దేశం ముందు.
ఓకే.
ఏడు శాతం లేనివాడు రాజ్యాన్ని ఎట్లా పరిపాలిస్తాడు? మూడు నాలుగు శాతం లేని రెడ్లు రాజ్యాన్ని, తెలంగాణ రాజ్యాన్ని ఎట్లా పరిపాలిస్తారు? అన్ని పార్టీల వాళ్ళదే ఆధిపత్యం, భూమి మీద ఆధిపత్యం వాళ్ళదే, ప్రభుత్వాలను అన్ని శాసించేది వాళ్ళే, రాజకీయ పార్టీలు శాసించేది వాళ్ళే, కమ్యూనిస్టు పార్టీలు శాసించేది వాళ్ళే, నక్సలైట్ పార్టీలు శాసించేది వాళ్ళే. భూమి, రాజ్యం, పార్టీలు, అధికారం, వ్యాపారం, పెట్టుబడి మొత్తం హైదరాబాద్ పట్టణాన్ని మూడు త్రిబుల్ రోడ్లు వేసేసి అక్కడ దాకా హైదరాబాద్ను కూడా పట్టుకున్నారు. పట్టుకొని ఇప్పుడు వాళ్ళకు ఒక ఛాన్స్ దొరికింది. ఏంది? భారత రాజ్యాంగ స్ఫూర్తి పెరుగుతున్న ఈ తరుణంలో రాజ్యాంగ స్ఫూర్తితో కులగణన అని ఒక లెక్క లేవదీసిండు రాహుల్ గాంధీ. కులగణన అనే లెక్క లేవదీసి దాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చేయమంటే వీళ్ళు లెక్కలలో ఏం చేశారంటే, ఈ ఏడెనిమిది శాతం ఉంటే మా పరువు పోయేట్టుంది, ఏడు శాతం లేనివాడు రాజ్యాన్ని ఎట్లా వెళ్తాడని. కాబట్టి వీళ్ళు చేసిన కుట్ర ఏంటంటే, ఇరవై లక్షల జనాభాని బీసీలది తగ్గేయటం అంటే అరవై లక్షల బీసీల ఆత్మగౌరవానికి దెబ్బ ఇది. అరవై లక్షల మంది బీసీల యొక్క గొంతు కోసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి ఈరోజు ఇరవై లక్షల మందిని తగ్గించారు. ఎంత కుట్ర, ఎంత కుట్ర! ఒక్క మనిషిని బీసీల నుంచి తగ్గించినా, ఒక్క మనిషి నుంచి ఎస్సీలని తగ్గించినా, ఒక్క మనిషి ఎస్టీల నుంచి తగ్గించినా ఇది మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీల ఆత్మగౌరవాన్ని అగ్రకులాలు గండ్రగొడ్డలు పెట్టి నరకడంతో సమానం.
అధ్యక్ష, మీ ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మీరే చెప్పినారు, సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు తమరిచ్చిన ఉపన్యాసమే మొత్తం యూట్యూబ్లో ఉంది, అన్ని టీవీలలో ఉంది. ఏమన్నారు సార్ ఆ రోజు?
ఇవాళ ఆయన అడ్డమైన మన ఇంటికి పంపించి మన ఆస్తులు, మన ఖాతాలు, మన పిల్లలు, మన వివరాలన్నీ అడ్డమైన చేతిలో పెట్టమంటాడా? ఎవడన్నా బుద్ధి ఉండేటోడు చేసే పనేనా? మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడన్నా మంది వివరాలు మంది కాబట్టి ఎటువైనా పర్వాలేదని అనుకుంటున్నా ముఖ్యమంత్రి గారు. ఏమన్నా కనీస పరిజ్ఞానం, జ్ఞానం ఉన్నోడు ఎవడన్నా చేసే పనేనా? ఇట్లాంటి వివరాలు సేకరించమంటాడా? దాని మీద ఆయన ఏదో పెద్ద ఎగిరి దుంకి ఏదో చేస్తున్నా అన్నట్టు మాటలు.
మీరు మీరు చెప్పిన మాటలనే ఎన్యూమరేటర్లకు చూపెట్టి చెప్పినారు, మేము ఇయ్యము మీకు వివరాలు, యాభై ఏడు రకాల వివరాలు అడుగుతున్నారు, ఎట్లిస్తాము? మీరే అన్నారు ఆనాడు, ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తామా వివరాలు అని మాట్లాడింది. అదే చూపెట్టి అడిగింది.